అందరికీ నమస్కారం. నేను విస్సన్నపేట ఎంపీడీఓని మాట్లాడుతున్నా. మనకి ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే నెల సంక్రాంతి అయ్యే వరకు కూడా, అంటే భోగి, సంక్రాంతి, కనుమ వరకు కూడా మనకి క్లీన్ సంక్రాంతి అనే కార్యక్రమం ఒకటి స్టార్ట్ అయింది. దీని పర్పస్ ఏంటంటే ఎక్కడా కూడా చెత్త రహితంగా, పేపర్ రహితంగా, ఎక్కడా ఉండ ఉండకుండా అన్ని మెయిన్ రోడ్ల మీద కానీ పక్కన కావచ్చు, చెత్త ఉండకుండా అన్నీ కూడా ఇక మేము స్వీపర్లతో, ఈ క్లాప్ మిత్రాలతో రోడ్డు మొత్తం క్లీన్ చేయించే బాధ్యత రేపటి నుంచి మేము తీసుకుంటున్నాము. రేపు అంటే మూడో తారీఖు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, క్లీన్ సంక్రాంతి అనే కార్యక్రమం. దీంట్లో భాగంగా మన టీడీపీ పెద్దలు, అలయన్స్లో ఉన్నటువంటి బీజేపీ, జనసేన పెద్దలందరూ కూడా రేపు మార్నింగ్ ఎనిమిది గంటలకి మనకి బస్ స్టాండ్ సెంటర్ నుంచి కట్టలు పట్టుకొని అందరూ కూడా ముందు పబ్లిక్ అవేర్నెస్, మూడు ఇలాంటి పెద్దలు ముందు ముందుండి నడిపిస్తే ఇంకా దీని మీద చాలా గొప్పగా ఉంటుంది. అట్లనే గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఏదైనా సరే రేపు విస్సన్నపేట బస్ స్టాండ్ నుంచి మనకి ఈ క్లీన్నెస్ కార్యక్రమం అనేది ముందు జరుగుతుంది. ఈ నాలుగు రోడ్ల సెంటర్ వరకు, అంబేద్కర్ స్టాట్యూ వరకు కూడా ముందు పెద్దలతో జరిపిన తర్వాత మిగతా అన్ని చోట్ల ఏదైతే సెయింట్ ఆన్స్, సెయింట్ తెరీసా నుంచి ఇటు పక్క నూజివీడు రోడ్లో సెయింట్ తెరీసా నుంచి సత్తుపల్లి రోడ్లో అక్కడ ఫిష్ మార్కెట్ వరకు, అలాగనే ఏకొండూరు రోడ్లో అక్కడ కాలేజీ వరకు, అలాగనే ఇటు పక్కన పుట్టాల రోడ్లో వికాస్ కాలేజీ వరకు, రెడ్గూడెం రోడ్లో ఆ చివర చర్చి వరకు కూడా మొత్తం క్లీన్ చేసే కార్యక్రమం అనేది ఇక నుంచి ప్రతిరోజు క్లీన్ చేయించే కార్యక్రమం మేము పెట్టుకున్నాము. అందరు సిబ్బంది దాని మీద ఉంటారు. దీన్ని చక్కగా క్లీన్గా ఎవరైతే సంక్రాంతికి మన సోదరులు కావచ్చు, సోదరులు కావచ్చు, మిగతా పెద్దలు కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, యుఎస్ఏ నుంచి, అబ్రాడ్ నుంచి, అలాగనే హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఇట్లా రకరకాలుగా సంక్రాంతి పండుగకి అందరూ తన పుట్టిళ్ళకి వచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి ఆ రోజున అన్ని అన్ని గ్రామాలు పరిశుభ్రంగా ఉంచి, చెత్తరహితంగా ఉంచి, క్లీన్గా, నీట్గా ఉన్న దాంట్లోనే నీట్గా ఉంచే కార్యక్రమానికి గవర్నమెంట్ హానరబుల్ సీఎం గారు, అట్లనే మన పంచాయతీరాజ్ మా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు శ్రీయుత పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, ఇలాంటి పెద్దలు మొత్తం కూడా దీన్ని చెప్పారు కాబట్టి, వాళ్ళ యొక్క డైరెక్షన్లో మన సిపిఆర్ గారు, మా కలెక్టర్ గారు అందరూ కూడా చెప్పారు కాబట్టి దీన్ని నిర్వహిస్తున్నాము. అట్లనే దీనికి గౌరవ ఎంపీపీ ఎంపీ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మా ఎంపీ ఎంపీపీ గారు అందరి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయడానికి కృషి చేస్తున్నాం. అందరూ కూడా ఈ పుర ప్రముఖులు, పెద్దలు, ప్రజలు, అందరూ స్వచ్ఛంద సేవకులు అంటే ఎన్జిఓస్ అందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.